హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి అయితే ఏంటిదో తెలుసా అబ్బా?
హాయ్ ఫ్రెండ్స్. తెలియదు.
చెప్పనా? ఇది ఉంది కదా, ఇలా వాటర్ ఉన్నాయి చూడండి, ఇలా వాటర్ ఉన్నాయి. ఇది జల్లెడ, పిండి పట్టే జల్లెడ.
అవును అవును అవును.
ఇది గ్లాసు. ఇలా నీళ్ళు తీసుకొని ఇట్లా తీసుకొని ఇలా నీళ్ళు ఆపాలి. ఇట్లా ఉన్నదా?
గ్లాసుల
గ్లాసుల నీళ్ళు ఉండాలి.
ఆహా.
గ్లాసుల నీళ్ళు అట్నే ఉండాలి. జల్లెడలోకి వెళ్ళి నీళ్ళు అయితే వాటర్ అయితే ఇట్లా కారకూడదు, నీళ్ళు
కిందికి పోవద్దు.
దీనిలో పడకూడదు. ఇల్లనే ఉండాలి. ఇట్లా ఇట్లా పెట్టుకుంటాం కదా, ఈ గ్లాసులనే జల్లెట్లనే ఆగాలి, కింద అయితే పడొద్దు.
ఓకే. సరే సరే.
ఓకేనా?
ఓకే.
500.
500.
ఎవరు గెలిస్తే వాళ్లకు. చీకటి వస్తుంది ఏంటి, చీకటి వస్తుంది.
నా 500.
అయ్యో 500.
ఓకే.
ఎవరు గెలిస్తే వాళ్ళకు ఈ 1000 రూపాయలు వాళ్ళకే. నువ్వు గెలిస్తే నీకు, నేను గెలిస్తే నాకు. ఓకేనా?
ఇప్పుడు ఫస్ట్ నువ్వా నేనా?
చెయ్యి నువ్వే, నేను కాదు, నువ్వే కదా, నేను పెడతాను కాబట్టి నువ్వే.
సరే ట్రై చేస్తా.
చెయ్యి
ట్రై అయితే చేస్తానా?
చెయ్యి, చెయ్యాలి కదా. నువ్వు ఎట్లా నన్న చెయ్యి. గ్లాసులను అయితే నీళ్ళు ఆపాలి,
సూరిని ఎక్కడ ఉంటానే ఇవి ఉంటలేవు కదనే. ఏ ఇదంతా కాని పని.
నీళ్ళు అయితే ఆపాలి.
ఏ ఆగుతలేవు, ఎక్కడ ఆగుతానే? దీని పొక్కలే ఉండే రంధ్రాలు.
జల్లెట్ల నీళ్ళు ఆపాలి.
వెనుకట గట్లే అన్నాడట పిల్లని చూడబోతే,
ఏంటిదో ఏమని
జిల్లెళ్ళ బావిలో పోయి జల్లట్ల నీళ్లు తెస్తే నా బిడ్డనిస్తా అన్నాడట.
తెచ్చిల్లా మరి?
జల్లట్ల నీళ్ళు ఆగుతాయా?
జల్లెట్ల నీళ్ళ
నా వల్ల కాదు.
అవుతలేవా? చెయ్యి, ట్రై అయితే కదా తెలిసేది.
ఇక అంతేగా, ఊరికే ట్రై చేయొద్దు.
ఓడిపోయినావా?
ఓడిపోయినా ఓడిపోయినా
ఓడిపోయినావుగా. 500 నాకే గెలిస్తే.
గెలితే కదా.
నువ్వు ఎట్లా నన్నా చెయ్యి, ఆ జల్లెట్లనైతే నీళ్ళు ఆపాలని చెప్పిన, అంతే కదా.
సరే ఇక కానీ.
ఇగో నీళ్ళు, అంతేనా? చూడు నీళ్ళు ఉన్నాయి అలా.
ఏది ఉన్నాయా? లేపి చూడనా?
లేపు, లేపు,
ఏ కొద్దిగానే అవి అవి మొత్తం అట్లే ఉండాలి.
నేను చెప్తా కదా, ఆగరాదు. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయా వాళ్ళ ఆపినా లేదా? నీళ్ళు పడ్డాయా? నీళ్ళు పడ్డాయా పడలేదా?
పడ్డాయి పడ్డాయి కొద్దిగా. ఏది నేను ట్రై చేస్తా.
ఇప్పుడు ఆగు.
లేపండి.
ఏది నేను ట్రై చేస్తా.
చెయ్యి.
ఏదో ఉన్నది కానీ మాయో మంత్రమో మర్మం. ఓం భీం తూం ధీ ధీ.
నువ్వు ఎట్లనన్నా చెయ్యి, దాన్ని ఆపాలని చెప్పినా కదా.
ఆపినా.
ఆ.
బ్యాంచత్, నేనే విన్నర్, విన్నర్, విన్నర్. ఇప్పుడు లేపుగా. ఆహా, లేపు. నేను గెలిచిన, 500 నాకే.
తొండి తొండి తొండి.
నేను అయ్యి.
ఫస్ట్ వాళ్ళు నువ్వా నేనా?
అట్లుండది, అట్లుండది, అట్లుండది.
ఫస్ట్ నేనే కదా. నేను చూపెడితేనే కదా నీకు.
సరే, నువ్వే గెలిచినావు. ఎవరు 500 వాళ్ళకైతే.
అట్లుండదు, అట్లుండదు.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే.
ఓకేనా? రాధిక గారు అయితే బెలూన్స్ పోటీ పెట్టుకోమన్నది, ట్రై చేయండి అని అన్నది.
బెలూన్స్ ట్రై చేద్దాం, బెలూన్స్ కొనుక్కరావాలి.
బెలూన్స్ది రేపు చేస్తాం వీడియో, ఓకేనా? మీకేమైనా చేయాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇది చేయండి అని.
బాయ్
ఓకేనా ఫ్రెండ్స్? Bye Friends.
bye.